ఏమండి, దేశంలోనే అత్యంత సంపద కలిగినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారట. ఈ నివేదిక ఎవరిచ్చారంటే ఏడిఆర్ అనే ఒక సంస్థ ఈ నివేదిక ఇవ్వటం జరిగింది. దీని మీద దుమారం లెగుతూ ఉంది. ఈ సంపద అత్యంత సంపన్న ముఖ్యమంత్రి ఎందుకే ఎలాగయ్యాడు అంటే అక్రమ సంపాదనతో అయ్యాడు అని చెప్పేసి వైసీపీ వాళ్ళు రకరకాల రకరకాల పోస్టింగ్లు పెడతా ఉన్నారు వాళ్ళ సోషల్ మీడియాలో. దీని మీద nara lokesh గారు స్పందించారు. ఆయన వివరణ ఇచ్చాడు, లేకపోతే కౌంటర్ ఇచ్చాడు, ఏదో ఒకటి. ఆయన ఏమంటాడంటే, ఈ అత్యంత సంపద అనేది 33 సంవత్సరాల కష్టానికి ఫలితం. 33 సంవత్సరాలు మేము అహోరాత్రులు శ్రమిస్తే మాకు ఈ సంపద వచ్చింది. రాజకీయం ద్వారా లేకపోతే మా నాన్నగారు పదవుల ద్వారా వచ్చినటువంటి సంపద కాదు, ఇది పూర్తిగా హెరిటేజ్ సంస్థ ద్వారా మేము సంపాదించుకున్నటువంటి సంపద అని చెప్తున్నాడు అతను. 1992లో మా నాన్నగారు తొలిసారిగా చిత్తూరు జిల్లాలో హెరిటేజ్ చిల్లింగ్ సెంటర్ ఒకటి పెట్టారు, ఒక గొడవను ఒకటి కట్టారు. పాడి రైతుల నుంచి పాలు సేకరించి అక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేసేవారు. అలాగలాగలా చేసుకుంటూ 1994లో దీన్ని ఇంకా ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పేసి అప్పట్లో కేంద్ర ప్రభుత్వం పాడి పరిశ్రమకు ప్రోత్సాహకంగా రుణాలు మంజూరు చేస్తూ ఉంటే నాన్నగారు 50 లక్షల రూపాయలు రాయితీ రుణం తీసుకుని, సబ్సిడీ లోన్ తీసుకుని ఈ చిత్తూరు జిల్లా అంతా కూడా ఈ హెరిటేజ్ని విస్తరింపజేసి, అప్పట్లో పాడి పరిశ్రమ మరుగును పడిపోతున్న సమయంలో పాడి రైతులకు కూడా భరోసా కల్పించి వాళ్ళకి అవసరమైతే గేదెలు ఆవులు కొనిచ్చి డెవలప్ చేసుకుంటూ వెళ్తే తర్వాత నాన్నగారు మంత్రి అయిపోయారు. మంత్రి అయిపోతే ఈ బాధ్యతలు అమ్మకప్పచెప్పి హెరిటేజ్కి డైరెక్టర్గా అమ్మని చేసి రాష్ట్రం అంతా కూడా విస్తరింపజేసి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా హెరిటేజ్ సంస్థను ఓ రేంజ్కి తీసుకెళ్లారు. అమ్మ ఎంతో కష్టపడింది ఈ సంస్థ కోసం. కోవిడ్ సమయంలో మాకు అప్పులన్నీ తీరిపోయాయి. ఒక నివేదిక కూడా వచ్చింది, హెరిటేజ్ సంస్థకి ఎటువంటి అప్పులు లేవని చెప్పేసి, ఏ పాడి రైతుకి ఏమి కూడా మేము రూపాయి ఇవ్వనవసరం లేదు. సో దీంతో రైతులు మమ్మల్ని ఎంతో అపారంగా నమ్ముతున్నారు. రైతుల నమ్మకాన్ని చూరగొన్నటువంటి ఏకైక సంస్థ ఏదంటే మా హెరిటేజ్ సంస్థే. కాబట్టి స్వచ్ఛమైన పాలు మాకు ఏనాకి రైతులు ఎంతో ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. ఆ విధంగా మేము కష్టపడ్డామని వీళ్ళు అంటున్నారు, లోకేష్ గారు అంటున్నారు. దీనికి మళ్ళీ వైసీపీ వాళ్ళు ఏమంటున్నారు తెలుసా, ఆ తెలంగాణ మాజీ మంత్రి మల్లారెడ్డి లాగా పాలమ్మేం పెరుగమ్మేం పూలమ్మేం అంటే దొబ్బది ఇక్కడ. పాలు అమ్మేసి అయ్యమ్మేసి నువ్వేం సంపాదించలేదు, ఇదంతా నీ బాబు అక్రమ సంపాదించి వచ్చిందని చెప్పేసి మళ్ళీ దానికి ఆ కౌంటర్కి మళ్ళీ రీకౌంటర్ వేస్తున్నారు. సో ఇది ఇప్పుడు సోషల్ మీడియా షేక్ చేస్తా ఉన్నట్టు విషయం. చూద్దాం ఏమవుతుందని. Thank you.